General secretary and C W C member, మరి కాంగ్రెస్ పార్టీ స్టేట్ ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు, అదేవిధంగా మా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారు ఆధ్వర్యంలో కాంగ్రెస్ పార్టీ జనహిత పాదయాత్ర పేరు మీద ఒక కార్యక్రమం తీసుకోవడం జరిగింది. అది ముప్పై ముప్పై ఒకటి నుండి నడుస్తూ ఉంది. ఇవాళ సాయంత్రం ఐదు గంటలకు ఆర్మూరు ఆలూరు చౌరస్తా నుండి మరి పెరికిట్ వరకు పాదయాత్ర చేసి, అదేవిధంగా అక్కడనే ఒక కార్నర్ మీటింగు, దాని తర్వాత తెల్లారి రేపు మార్నింగ్ ఆలూరులో శ్రమదానం చేస్తారు. రాముడు శ్రమదానం చేసి అంకాపూర్ ద్వారా మరి ఇక్కడ మన జక్రాన్పల్లి మండలంలో పీవీఆర్ గార్డెన్లో కార్యకర్తలు, మరి ముఖ్య కార్యకర్తలు, తర్వాత ఒక ఒక సభ హాల్ మీటింగ్ ఉంటుంది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే గత పద్దెనిమిది నెలల నుండి కాంగ్రెస్ పార్టీ చెప్పినటువంటి ఎజెండాని ఏ విధంగా అమలుపరుస్తుంది, ఏ విధంగా అమలుపరచడం, ఇంకా ఇంకా ఏమేం చేయాల్సి ఉంది, ప్రజల ఇంకా ప్రజలు ఏమనుకుంటున్నారు, ప్రజలు ఒక ఇంకా ఏమన్నా ఆలోచనలు ఉన్నాయా, ప్రజలకు ఇంకా సమస్యలు ఏమున్నాయి, ప్రజలకు ప్రజల మధ్యన పోయి మనం వాళ్ళ సమస్యలు తెలుసుకోవాలన్న ఉద్దేశంతో ఒక సంఘీభావ యాత్ర లాగా జన జనహిత పేరుతోని మనము ఈ కాంగ్రెస్ పార్టీ పద్దెనిమిది నెలల్లో చేసినటువంటి అంశాలను వివరించడం, తర్వాత రాబోయే స్థానిక సంస్థల ఎన్నికలకు సమాయత్తం కావడం ముఖ్య ఉద్దేశం. అక్కడ ఏర్పాటు చేసి నిన్ననే నేను అక్కడ వెళ్ళిన, వెళ్ళి అక్కడ చూసినా నేనే నేను ఉన్నప్పుడే ఒక ఆరు ఫిర్యాదులు వచ్చినాయి. సో ఇమీడియట్గా అక్కడ కన్సర్న్ డిపార్ట్మెంట్ అంటే ఎస్పీ లెవెల్లో కానీ మళ్ళీ కలెక్టర్ లెవెల్లో మనం ఎండార్స్మెంట్ చేసి వాళ్ళకి ఫోన్ చేసి కేసు రిజిస్టర్ చేసి వాళ్ళని ఫాలోఅప్ చేసి పదిహేను రోజులలోనే మళ్ళీ మనము రిటర్న్గా మనము ఇది దానికి ఏం చేసారు, ఎట్లా అది సాధ్యమవుతుందా కాదా, సాధ్యం కాకుండా దానికి ఉన్న లొసుగులు ఏంటి, ఇవన్నీ కూడా మళ్ళీ మనకు డిపార్ట్మెంట్కు రిటర్న్ వచ్చి వాళ్ళకు ఎవరైతే ఫిర్యాదు ఇచ్చారో వాళ్ళకు ఒక కౌంటర్ ఫైల్తో పాటు వాళ్ళకు పదిహేను రోజుల్లో మనం జవాబు చెప్తాం, ఎక్కడ ప్రాబ్లం ఉన్నది, ఎట్లా సాల్వ్ చేయాలి, దీన్ని ఏం చేసాం మనం అన్నది. సో ఇంత అకౌంటబిలిటీగా మనం పనిచేస్తూ ఉన్నాం. దాంట్లో ఎన్ఆర్ఐ పాలసీలో ముఖ్యంగా ఇప్పుడు నేను ఒక అడ్వైజరీ బోర్డు మెంబర్గా కూడా నేను ఉన్న దాంట్లో దానికి ఎన్ఆర్ఐ పాలసీ తయారు చేయడానికి ఒక అడ్వైజరీ బోర్డు పెట్టారు. ఆ బోర్డులో మేము నేను మన ఆది శ్రీనివాస్ గారు, ఇంకా మన ఎవరు మేడిపల్లి సత్యం గారు, మేమందరం కూడా మెంబర్స్ ఉన్నాం. మెంబర్స్ మేమందరం కూడా హానరీ అడ్వైజర్ మెంబర్స్ ఉన్నాం. తర్వాత దాంట్లో ముఖ్యంగా ఏంటంటే ఎవరైతే మనకి ఈ ఓడి కంట్రీలలో చనిపోయినరో ఏదో ఆరోగ్యరీతనా లేకపోతే వేరే వేరే కారణాలలో యాక్సిడెంట్ అయి చనిపోయినా వాళ్ళ కుటుంబాలు ఆదుకోవడానికి ఇమ్మీడియట్గా ఐదు లక్షల రూపాయలు ప్రభుత్వం ద్వారా ఇప్పిస్తా ఉన్నాం. తర్వాత వాళ్ళ కుటుంబాలకు లోన్ ఫ్రీ ఇంట్రెస్ట్ లోన్స్ ఇచ్చి మళ్ళీ వాళ్ళ భార్య పిల్లల్ని ఆదుకోవడము, మళ్ళీ వాళ్ళ పిల్లలకు ఉచితంగా విద్యను అందించడము, మళ్ళీ వాళ్ళకు ఈ విధంగా మనము తయారు చేసుకుని ఒక పాలసీని తయారు చేయాలనేది ఒక కమిటీ, అడ్వైజరీ కమిటీ కూడా ఏర్పాటు చేసుకున్నాం. సో వాస్తవాలు ఇట్లా ఉన్నాయి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మొత్తం తెలంగాణలో నూట అరవై ఐదు మంది గల్ఫ్ కార్మికులు చనిపోతే వాళ్ళను ఇండియాకి తీసుకొచ్చి ఎయిర్పోర్ట్ నుండి ఫ్రీగా మనం ట్రాన్స్పోర్ట్ కూడా ఇచ్చినాం, వాళ్ళకి ఇబ్బంది కాకుండా. ఇంతకుముందు నెలలు గడిచేది, ఇవాళ మనం నా వారం రోజుల్లోనే డెడ్ బాడీలు తీసుకొచ్చి మరి అక్కడ ఎంబసీతో మాట్లాడి మనకు రెండు ఉన్నాయి ఇక్కడ మనకు ఎన్ఆర్ఎస్ఎల్ ఇక్కడ మనకు సెక్రటరియట్లో ఉంది, తర్వాత కేంద్ర ప్రభుత్వంలో మద్దతు అని ఒక ఒక సైట్ ఉంటుంది, దాని ద్వారా మనము వాళ్ళను ఏది ఆ కంట్రీలో ఉన్న ఎంబసీతో మాట్లాడి మనం డెడ్ బాడీలు తీసుకొచ్చి అక్కడ ఎయిర్పోర్ట్లో రిజిస్టర్ చేసి ఎయిర్పోర్ట్ నుండి ఫ్రీగా కూడా మనం అంబులెన్స్ చేసి ఇక్కడ ట్రాన్స్పోర్ట్ చేయడం జరిగింది. నూట అరవై ఐదు మందికి మనం చేసాం. దాంట్లో యాభై ఐదు మంది మన నిజామాబాద్ వాళ్ళే ఉన్నారు. అది తెలక ప్రశాంత్ రెడ్డి గారు ఏదో ఏదో మాట్లాడిండు, వీళ్ళు ఎన్ఆర్ఐలను పట్టించుకుంటలేరని. మరి పద పదేళ్ళు మీరే ఉన్నారు కదా, ఎవరికైనా ఇచ్చారు ఎక్స్కేషన్? ఎవరికి ఇవ్వలేదు. అందుకనే రేపు ఏం చేస్తా ఉన్నామంటే యాభై ఐదు మంది కుటుంబాలను రేపు ఇక్కడ పిలిపిస్తున్నాం. వాళ్ళు లాభం పొందిన వాళ్ళందరినీ కూడా ఈ స్కీమ్ అమలు అయిన వాళ్ళని వాళ్ళందరితోని ఒక మీటింగ్ ఏర్పాటు చేసి మీనాక్షి నటరాజన్ గారు వాళ్ళతో మాట్లాడతారు. వాళ్ళ కుటుంబాలకు ఒక భరోసా ఇవ్వదలుచుకున్నాం. మేము మేము ఉన్నాము, మీరేం భయపడాల్సిన అవసరం లేదు, మీ కుటుంబాలను మీ పిల్లలను చదివిస్తాం, మీ కుటుంబాలకు కూడా మేము అన్ని విధాలుగా ఆర్థికంగా కానీ లోన్ రూపంలో కానీ మేము ఆదుకుంటామని చెప్పి చెప్పడానికి వాళ్ళకు భరోసా ఇవ్వడానికి రేపు యాభై ఐదు కుటుంబాలను ఇక్కడ పిలుస్తా ఉన్నాం. అది కూడా ఆ కార్యక్రమం కూడా రేపు ఇక్కడ ఉంటుంది. సీరియస్గా ప్రజల్లోకి తీసుకెళ్లాలనేది ఒక అంశం. కేసీఆర్ యొక్క నిర్లక్ష్య వైఖరి, వాళ్ళ కుటుంబం దోచుకున్న తీరు, ఇవన్నీ కూడా బయట పెడదాం. అది కాకుండా ఇప్పుడు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి బీసీ అని అంటే సమగ్ర కుటుంబ సర్వే, ఈ క్యాస్ట్ సెన్సస్ చేసిన తర్వాత ఇవాళ మనము కాంగ్రెస్ పార్టీ క్లియర్గా నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలని నిర్ణయించుకొని అసెంబ్లీలో మనం రెండు బిల్లు పెట్టడం జరిగింది. ఒకటేమో రాజకీయ స్థానిక సంస్థలలో రిజర్వేషన్లు, ఇంకొకటేమో ఎడ్యుకేషన్లో ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్లు, తర్వాత ఉపాధి కల్పనలో రిజర్వేషన్ల కొరకు రెండు కూడా బిల్లు పెట్టడం జరిగింది. మళ్ళీ పంచాయతీరాజ్ యాక్ట్ను మార్చడానికి ఒక ఆర్డినెన్స్ ఇష్యూ చేయడం జరిగింది. సో ఈ విషయంలో ఇలా ఇక్కడ అసెంబ్లీలోనేమో బీజేపీ వాళ్ళు సపోర్ట్ చేశారు, ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఉన్నారు వాళ్ళకి, టీఆర్ఎస్ వాళ్ళు ముప్పై మంది ఉన్నారు, వాళ్ళు సపోర్ట్ చేసారు. ఇక్కడ బిల్లు అసెంబ్లీలో యునానిమస్గా పాస్ అయింది. మరి అక్కడ పోయి ఢిల్లీకి పోయి అసలు వాళ్ళకి అందరూ కూడా తెలిసేదంటే ఇది షెడ్యూల్ నైన్లో యాడ్ చేయాలి, యాడ్ చేస్తే కానీ ఇది అమలు కాదు. మరి వాళ్ళు మేము మాత్రం కలిసి రండి, ఇండియా కూటమితో మొత్తం కూడా ఇండియా కూటమికి ఇవాళ రెండు వందల ముప్పై మంది ఎమ్మెల్యే ఎంపీలు ఉన్నారు.
కాంగ్రెస్కి వంద మంది ఉన్నారు, ఇండియా కూటమి మొత్తం కలిసి రెండు వందల ముప్పై మంది ఎంపీలు ఉన్నారు. ఇవాళ లోక్సభలో రాజ్యసభలో మనము ఈ ఇష్యూను ప్రస్తావిద్దాం, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకొద్దామని చెప్తే బీజేపీ వాళ్ళు ఎవరైతే ఎనిమిది మంది ఈ ఎంపీలు ఉన్నారో వాళ్ళు కలిసి రావట్లే. ఇక్కడ అసెంబ్లీలోనేమో వాళ్ళ ఎమ్మెల్యేలు సపోర్ట్ చేసింది, కానీ ఢిల్లీకి పోయే వరకే మాట మార్చింది. ఇవాళ టీఆర్ఎస్ వాళ్ళు బీజేపీ వాళ్ళు కుమ్మక్కైపోయి గతంలో అస ఎన్ని ఏది లోక్సభ ఎన్నికల్లో వాళ్ళు ఒక సీటు కూడా రాలే, వాళ్ళకి డిపాజిట్లు పోయినాయి. ఇవాళ వాళ్ళకు ఉన్నారు నలుగురు రాజ్యసభ మెంబర్స్ ఉన్నారు ఎవరికి టీఆర్ఎస్ వాళ్ళకి. ఆ రాజ్యసభలో మీరు కలిసి రండి అంటే కలిసి రావట్లేదు. కానీ ఇంకా నాటకాలు ఆడుతూ ఉన్నారు. ఏంటంటే బీజేపీ వాళ్ళు అంటారు అసలైన బీసీలకు రిజర్వేషన్ ఇవ్వాలి. బీసీలు బీసీలు అసలేంది నకిలేంది అంటే ఇవన్నీ తిరకాసు పెట్టి ఇలా బిల్లును అక్కడ పాస్ కాకుండా షెడ్యూల్ నైన్లో ఇంక్లూడ్ చేయకుండా దాన్ని అమలు కాకుండా అడ్డుపడుతున్నారు అన్నది బీజేపీ వాళ్లకు బీసీల పట్ల చిత్తశుద్ధి లేదు అనేది స్పష్టంగా ఈరోజు అర్థమవుతా ఉంది. అదేవిధంగా పదేళ్లు అధికారంలో ఉండి బీసీలకు ఏం చేయనటువంటి వ్యక్తులు ఇవాళ కవిత నిరాహార దీక్ష చేస్తా అంటున్నది. కేసీఆర్ ఎనిమిదో తారీఖు నాడు కరీంనగర్లో బీసీ జనసభ పెడతారంట. మరి పదేళ్ళు మిమ్మల్ని ఎవరు చేయగలుగుతున్నారు? ఇవాళ మాతో కలిసి రండి, పార్లమెంట్లో కూడా మీకు రాజ్యసభలో నలుగురు ఎంపీలు ఉన్నారు కదా, కలిసి రండి. అది ఎక్కడ చేయరు. ఇలా ప్రజలల్లో ఇక్కడ వచ్చి మరి దీన్ని ఏ విధంగా అడ్డుకోవాలనే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము ఒకటే అడుగుతా ఉన్నాం టీఆర్ఎస్ వాళ్ళని, మీరు పదేళ్ళు అధికారంలో ఉండి చేయలేదు, ఇప్పటికైనా మీరు అవకాశం ఉంది మీకు బీసీలకు న్యాయం చేయడానికి మీ పార్టీ ప్రెసిడెంట్ బీసీని చేయండి. ఇలా మేము కాంగ్రెస్ పార్టీ జిల్లా స్టేట్ అధ్యక్షుడిగా మా నిజాం మనం నిజామాబాద్ ముద్దు బిడ్డనే మహేష్ కుమార్ గౌడ్ గారిని స్టేట్ ప్రెసిడెంట్గా చేసిన ఒక బీసీ బిడ్డను మీరు రాష్ట్ర అధ్యక్షుడు చేయండి. మీరు ఇలా జాతీయ అధ్యక్షుడు ఒక దళితులు చేసాం మేము. మీరు గంగుల కమలాకర్ చేస్తారా, లేకుంటే శ్రీనివాస్ యాదవ్ చేస్తారా, పద్మారావు గౌడ్ చేస్తారా, ఎవరు చేస్తారా? మీరు రాష్ట్ర అధ్యక్షుడిని బీసీని చేయండి. అదేవిధంగా ఫ్లోర్ లీడర్ ఎవరు ఉన్నారు? కేసీఆర్ ఉన్నాడు. డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఎవరు ఉన్నారు? హరీష్ రావు ఉన్నాడు. మరి డిప్యూటీ ఫ్లోర్ లీడర్ ఫ్లోర్ లీడర్లను బీసీలను చేయొచ్చు కదా, ఇప్పుడు మీ చేతిలో ఉన్న పని కదా. అది చేయకుండా ఇలా రోడెక్కి ధర్నాలు చేస్తామంటే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఇవాళ టీఆర్ఎస్ అయితే మొత్తం ప్రజలు మర్చిపోయారు. ఇవాళ వాళ్ళ అవినీతిలో పురుకపై మొత్తము అడ్డంగా దొరికిపోయిన తర్వాత మనుగడ కొరకు ఈ వంద నాటకాలు చేస్తా ఉన్నారని చెప్పి భావిస్తా ఉన్నాం. ఇది తప్పకుండా ఇవన్నీ కూడా టీఆర్ఎస్ యొక్క కుట్రలను, బీజేపీ యొక్క కుట్రలను మేము ప్రజల దగ్గర తీసుకెళ్తాం. అదేవిధంగా పద్దెనిమిది నెలలు చేసినటువంటి పనులను కూడా ప్రజల దగ్గర తీసుకెళ్తాం. తప్పకుండా వాళ్ళిద్దరిని కూడా ఈ రెండు పార్టీలు ప్రజలలో దోషులుగా నిలబెడతాం. దానికి ఉద్దేశంగానే ఇలా జనహిత పాదయాత్ర అండ్ మరి ఈ కార్నర్ మీటింగ్స్, ఈ హాల్ మీటింగ్ కూడా దాని గురించి పెడతా ఉన్నాం. నేను ఈ సందర్భంగా రేపు మా మా మాజీ మంత్రివర్యులు సుదర్శన్ రెడ్డి గారు, అదేవిధంగా పార్లమెంట్ ఇన్ఛార్జ్ జీవన్ రెడ్డి గారు, మరి మన ప్రభుత్వ సలహాదారు అయినటువంటి ఎవరు షబీర్ అలీ గారు, పోచారం శ్రీనివాసరెడ్డి గారు, వీరందరూ కూడా ఎమ్మెల్యేలు అందరూ, మరి వీళ్ళిద్దరితో పాటు అందరూ కూడా మొత్తం జిల్లా నాయకత్వం మొత్తం రెండు ఉమ్మడి జిల్లాల నాయకత్వం మొత్తం కూడా రేపు ఇక్కడ అటెండ్ అవుతా ఉన్నారు. కాబట్టి మరి మన మా ముఖ్యంగా మా నిజామాబాద్ రూరల్ నియోజకవర్గం వాళ్ళకు, మన జిల్లా ప్రజలందరూ కూడా, కార్యకర్తలు అందరూ కూడా నేను కోరుకునేది ఏంటంటే రేపు ఈ సభను అత్యధికంగా తరలి వచ్చి మరి దీన్ని విజయవంతం చేయాల్సిందిగా కోరుతున్నాం.